చాలా రిచ్ క్యాండిడేట్ కూడా రోడ్డు మీద పోయేటి వానితోటి బూతులు తిట్టించుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న ఒక షాపింగ్కి వెళ్ళి, వాడు మంచి రిచ్ క్యాండిడేట్, పెద్ద షాప్లో ఎన్నో డబ్బులు పెట్టి ఎన్నో కొన్నాడు. వాడిని ఏమనలేదు, అంటే షాప్ కీపర్ని కానీ వాళ్ళని కానీ వీడే ఇంకా బెదిరించిన కానీ బయటకు వచ్చిన తర్వాత రోడ్డు మీద పోయి ఒక 10 రూపాయల సామాను కోసం వానితో విపరీతంగా అది చూడడం ఇది చూడడం అన్నీ చేసిండు. వాని కోపం వచ్చి నువ్వు నిజంగా తీసుకుంటావా, ఈ డ్రామాలు చేయకు అని వాని ఇష్టం వచ్చినట్టు అన్నాడు. ఈ రిచ్ క్యాండిడేట్ ఏం చేసిండంటే ఇక నుంచి అప్సెట్ అయ్యి వెళ్ళిపోయిండు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే వాడు షాపింగ్ మాల్ పోయినప్పుడు వాడు ఎన్నో వేల రూపాయలు కొన్నాడు, అప్పుడు వానికి బాధ కలగాలి, వాని ఎవరు అనలే. బయటికి వచ్చి ఒక 10 రూపాయల కోసం వాడు ఎన్నో వెతికి అంత తిట్లు తిని అట్లా జరిగిందన్నమాట. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ కూడా బయట ఉన్నవాడు చిల్లరోడు కావచ్చు, మనం చిల్లర కావద్దు. That is the whole point. అందుకోసమే నువ్వు అంత ఖర్చు పెట్టినా బయట 10 రూపాయలు ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండాలి. మనం ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు అనేది పాయింట్.